ఈ ప్రపంచంలో ఏ దేవాలయం, ఏ భగవంతుడు చూడని బాధని, అవమానాన్ని, క్షోభని అనుభవించిన ఏకైక గొప్ప దేవుడు శ్రీరంగనాథుడు. ఆ వైకుంఠంలో పాలకడలిలో ఉన్న ఆదిశేషుడిపై పవళించి ఉన్న శ్రీ మహావిష్ణువు ఎలా ఉంటారో అదే రూపంతో స్వయంభూగా ఈ ఆలయంలో వెలిశారు. ఈ ఊర్లో ఆలయం ఉంటుంది అనడం కన్నా ఈ గుడిలోనే ఒక ఊరు ఉంది అని అనొచ్చు. uluq khan పరిపాలన ఈ ఆలయానికి ఒక దారుణమైన చీకటి కాలం. 12,000 శ్రీ వైష్ణవుల్ని ఇంకా ఎన్నో గోవులను తలనరికి ఆ రక్తంతో ఆలయాన్ని తడిపారు. అలాంటి దారుణమైన కాలాన్ని ఎదుర్కొని ఇప్పుడు మన ముందు దేవీప్యమానంగా వెలుగుతున్న ఈ ఆలయమే శ్రీ రంగనాథం.
Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ప్రజెంట్ మనమైతే ఇప్పుడు ప్రపంచంలోనే అతి పెద్ద హిందూ దేవాలయమైన శ్రీరంగంలో ఉన్నాము. ఈ రోజు నేను మీకు ఈ వీడియోలో శ్రీరంగం మొత్తాన్ని చూపిస్తానండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా చెప్పాలంటే మనం ఎటువంటి దేవాలయం చూసుకున్నా కానీ ప్రతి దేవాలయానికి 2 లేదా 4 రాజగోపురాలు ఉంటాయి. కానీ కేవలం ఈ శ్రీరంగంలోనే 21 రాజగోపురాలు ఉంటాయి. ఈ 21 రాజగోపురాల్లో ఒక రాజగోపురం అయితే ప్రపంచంలోనే అతి పెద్ద రాజగోపురం అది.
ముందుగా మనం మన తెలుగు రాష్ట్రాల నుంచి శ్రీరంగం ఎలా చేరుకోవాలో చూద్దాం. శ్రీరంగం తమిళనాడులో తిరుచినాపల్లికి 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి శ్రీరంగం చేరుకోవడానికి డైరెక్ట్గా ట్రైన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. శ్రీరంగంలో రైల్వే స్టేషన్ ఉన్నప్పటికీ ఇక్కడ కొన్ని ట్రైన్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. శ్రీరంగం నుంచి 9 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తిరుచినాపల్లికి ఎక్కువ ట్రైన్స్ అయితే అందుబాటులో ఉంటాయి. మన తెలుగు రాష్ట్రాల నుంచి శ్రీరంగం మరియు తిరుచినాపల్లికి ఉన్నటువంటి ట్రైన్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి. మనం చూడబోతున్న ఆలయం వచ్చేసరికి అయితే ఒక ఐలాండ్లో ఉంది. ఇదంతా కావేరీ నది. ఈ నదిని దాటుకుని వెళ్తే శ్రీరంగం అయితే వస్తుంది. ఇది వచ్చి శ్రీరంగం రైల్వే స్టేషన్. చూడడానికైతే చాలా చిన్నదిగా ఉంది. మన తెలుగు రాష్ట్రాల నుండి డైరెక్ట్గా శ్రీరంగం వస్తే ఈ రైల్వే స్టేషన్కి అయితే చేరుకుంటాము. స్టేషన్ నుండి బయటకు వస్తే ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇక్కడ నుండి టెంపుల్కి జస్ట్ 1 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. నడుచుకున్న వెళ్ళొచ్చు, లేదా ఇక్కడ ఆటోలు కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. మనం ఎక్కిన ఆటో అయితే డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి అయితే తీసుకొచ్చింది. అదిగోండి, లెఫ్ట్ సైడ్ మీరు చూస్తే టెంపుల్ యొక్క రాజగోపురం కనిపిస్తుంది. ఆ రాజగోపురం నుండి మనం లోపలికి వెళ్తే రంగనాథ స్వామి ఆలయం అయితే వస్తుంది.
ఇదే ఎంట్రన్స్. చూస్తున్నారు కదా ఎంత హైట్ ఉందో. ఇదే ఇండియాలోని అతిపెద్ద రాజగోపురం. ఈ గోపురం లోపల పిల్లర్స్ని ఒకసారి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఒక్కొక్కటి 40 ఫీట్ల పైన ఉంటాయి. మొత్తం పిల్లర్స్ని సింగిల్ స్టోన్తోనే మలిచారు. ఈ గోపురాన్ని ఫస్ట్ విజయనగర్ రాజైన అచ్యుత దేవరాజు 1500 సంవత్సరంలో స్టార్ట్ చేశాడంట. కానీ తన మరణానంతరం దీని కనెక్షన్ ఆగిపోయింది. తర్వాత 1987లో దీని కనెక్షన్ కంప్లీట్ చేశారు. ఇక్కడున్న అన్ని పిల్లర్స్ పైన కొన్ని శిల్పాలను మీరు చూడొచ్చు. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను. తమిళనాడు టెంపుల్స్లో చాలా గోపురాలు పెద్దగానే ఉంటాయి, కానీ ఇది మాత్రం అన్నిటికన్నా చాలా స్పెషల్గా అనిపిస్తుంది. ఈ గోపురం అన్ని గోపురాల కంటే పెద్దది. అలాగే లోపల శిల్పాలు కూడా అన్ని గోపురాల కంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది రెండో గోపురం. చిన్న గోపురమే, కానీ ఈ గోపురం పైన కొన్ని శిల్పాలను మీరు చూడొచ్చు. ప్రతి గోపురం తర్వాత ఒక ప్రాంగణం స్టార్ట్ అవుతుంది. ఆ ప్రాంగణం చుట్టూ ఇలా ఎత్తైన గోడ ఉంటుంది. నెక్స్ట్ ఇది మూడో గోపురం. ఇక్కడున్న గోపురాలు ఒక్కొక్కటి ఒక్కొక్క టైంలో నిర్మించబడ్డాయి. మూడవ గోపురం దాటాక మనం మూడో ప్రాంగణంలోకి ఎంటర్ అవుతాము. ఇలా ప్రాంగణాల సైజ్ కూడా తగ్గుతూ ఉంటుంది. ఫస్ట్ ప్రాంగణం చాలా పెద్దగా ఉంటుంది. ఏడో ప్రాంగణం వచ్చేసరికి చిన్నగా అవుతుంది. ఇక్కడ వరకున్న ఈ మూడు ప్రాంగణాల్లో ప్రజలు నివాసం ఉంటున్నారు. ఇదే నాలుగో గోపురం. ఈ గోపురం వరకు వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి. ఈ గోపురం తర్వాత ఆలయ ప్రాంగణం మొదలవుతుంది. ఇది టెంపుల్ మెయిన్ గోపురం. దీన్ని రంగరంగ గోపురం అని కూడా అంటారు. ఈ గోపురం పైన పురాణాలకు సంబంధించిన చాలా అద్భుతమైన శిల్పాలను మనం చూడొచ్చు. శ్రీ మహావిష్ణు స్వయంభూగా వెలిసిన 8 దివ్యక్షేత్రాల్లో మొదటిది. అలాగే 108 విష్ణు దేవాలయాల్లో అత్యంత ప్రధానమైన దేవాలయం. నెక్స్ట్ మన శ్రీరంగంలో ఎక్కడ స్టే చేయాలో చూద్దాం పదండి. టెంపుల్ చుట్టుపక్కల హోటల్స్ అయితే చాలా ఉన్నాయండి. అలా అని ఏ హోటల్కి పడితే హోటల్కి వెళ్ళి రూమ్ కావాలని అడిగితే మాత్రం చాలా కాస్ట్ అయితే చెప్తున్నారు. మేము మొత్తం తిరిగి తిరిగి రాజగోపురం పక్కనే ఉన్న శ్రీ వీర రామానుజ కూటమని ఈ ఆశ్రమంలో స్టే చేశాము. ఇంకెక్కడ మీల్స్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఫుడ్ కూడా మన ఇంటి ఫుడ్ లాగా చాలా బాగుంటుంది. అప్పుడే నైట్ అయిపోయిందండి. చూడండి ఇక్కడ నుంచి అసలు రాజగోపురం ఎంత బాగుందో. చందమామతో ఆకాశం కూడా చాలా బాగుంది. అయితే రేపు మార్నింగ్ మనం రంగనాథ స్వామివారి విశ్వరూప దర్శనానికి వెళ్ళబోతున్నాము. ఆ విశ్వరూప దర్శనం ఏంటో కొన్ని విజువల్స్ని రేపు మార్నింగ్ చూపిస్తాను. ముందుగా మన ప్రతి హిందూ తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన రంగనాథ చరిత్ర ఉంది. మనందరికీ కలియుగ వైకుంఠమైన తిరుమల దేవస్థానం చరిత్ర గురించి చాలామందికి తెలుసు, కానీ శ్రీరంగం గురించి కొంతమందికి మాత్రమే తెలుసు. అందుకోసం మీరు ఈ స్టోరీని వినాల్సిందే. ఈ స్టోరీ వింటే ప్రతి విష్ణుమూర్తి భక్తుల రక్తం మరిగిపోవాల్సిందే. అంత బాధగా అనిపిస్తుంది ఈ శ్రీరంగం చరిత్ర. బ్రహ్మదేవుడి యొక్క ఘోర తపస్సుకు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. తన ఆత్మస్వరూపాన్ని జ్ఞానీభింపచేసి తనని తానే శ్రీ మహావిష్ణువు ఒక విగ్రహ రూపంలో సృష్టి చేసి శ్రీ రంగనాథ స్వామివారి విగ్రహాన్ని తయారు చేశారు. దాన్ని బ్రహ్మదేవుడికి ప్రసాదించాడు. శ్రీ మహావిష్ణువు అందులో మూల విరాట్టు ఉత్సవమూర్తితో సహా బ్రహ్మదేవుడికి నిత్యపూజ నిమిత్తం అందజేశాడు. భవిష్యత్తులో భూలోకంలో 8 ప్రదేశాల్లో స్వయంభూగా వెలుస్తానని ప్రకటించారు. ఆ ప్రదేశాలు వరుసగా శ్రీరంగం శ్రీముష్ణం, వెంకటాద్రి శాలిగ్రామం, నైమిషారణ్యం తోటాద్రి, పుష్కరి మరియు బద్రీ క్షేత్రాలుగా తెలియచేశారు. వీటన్నిటిలో కల్లా నేను నీకు అనుగ్రహించిన శ్రీ రంగనాథ స్వామివారి ఆలయమే మొట్టమొదటిది అని చెప్పారు. ఇంకా బ్రహ్మ బ్రహ్మలోకంలో ప్రవహిస్తున్న విరజానది తీరంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు.
బ్రహ్మ అలా నిత్యం పూజ చేస్తూ కొంతకాలం తర్వాత ఆ నిత్య పూజ నిమిత్తం సూర్యభగవానుని నియమించాడు. కొంతకాలం అయ్యాక సూర్యభగవానుడు బ్రహ్మదేవుడి అనుమతితో శ్రీరంగనాథుని వైవస్వత మనువుకు అనుగ్రహించాడు. వైవస్వత మను మనులోకంలో రంగనాథ స్వామివారిని కొంతకాలం ఆరాధించిన తర్వాత తన కుమారుడైన ఇక్ష్వాకుకి విగ్రహాన్నిచ్చాడు. ఈ ఇక్ష్వాకు అయోధ్య నగరాన్ని స్థాపించాడు. శ్రీరాముడి పూర్వీకులు తరతరాలుగా శ్రీరంగనాథ స్వామివారిని పూజించుకుంటూ వచ్చారు. అది త్రేతాయుగం. రామరావణ సంగ్రామం తర్వాత విభీషణుడు అయోధ్యకు వచ్చాడు. తన మిత్రుడైన విభీషణుడు అయోధ్యకు రావడంతో శ్రీరామచంద్రుడు చాలా ఆనందించి అతనికి ఆతిథ్యం ఇచ్చి తన కులదైవమైన శ్రీ రంగనాథ విమానాన్ని విభీషణుడికి బహుమతిగా ఇచ్చాడు. విభీషణుడు అతని శిరసుపై మోస్తూ ఆకాశ మార్గంలో లంకా నగరానికి వెళ్తున్నాడు. లంకకి ప్రయాణిస్తున్నప్పుడు క్రమంగా శ్రీ రంగనాథ స్వామివారి విమానం బరువెక్కడం ప్రారంభమవుతుంది. క్రమంగా విభీషణుడు మొయ్యలేనంత భారమైంది. విభీషణుడు ఆ విగ్రహాన్ని ఒక ద్వీపంలో నేలపైన మోపాడు. అతను దిగిన ప్రదేశం మరేదో కాదు, ఈనాటి తమిళనాడులోని కావేరీ తీరం. అదే ఈ కాలం నాటి శ్రీరంగం. తిరిగి మళ్ళీ ఆ విమానాన్ని ఎత్తడానికి ప్రయత్నించాడు. కానీ దైవఘటన వల్ల అది కదల్లేదు. విభీషణుడు దుఃఖంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పుడు అకస్మాత్తుగా శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై ఆ ప్రదేశాన్ని తన నివాసంగా చేసుకోవాలని ముందుగా నిర్ణయించబడింది, కావున దుఃఖించాల్సిన అవసరం లేదు అని ఓదార్చాడు. విభీషణుడు ఉత్తి చేతులతోనే వెనక్కి తిరిగాడు. తరువాత కాలంలో చోళవంశీకులు ఆలయాన్ని నిర్మించి వారి తరతరాల స్వామివారిని ఆరాధించారు. తరువాత కాలంలో పెను మార్పులతో కావేరీ నదికి వరదలు వచ్చి ఆ రంగనాథ విమానం ఇసుక కింద కప్పబడిపోయింది. తర్వాత కొన్ని వందల వేల సంవత్సరాల తర్వాత కిల్లివలవన్ అనే రాజు కనిపిస్తుంది. ఇంకా కిల్లివలవన్ చోళ మహారాజు ఆలయాన్ని పునరుద్ధరించాడు. తర్వాత కాలంలో అనేక చోళరాజులు, పాండ్యరాజులు స్వామివారి ఆలయాన్ని విస్తరించారు. రంగనాథ స్వామివారి ఆలయ అభివృద్ధికి శ్రీ యమునాచార్యులు, రామానుజాచార్యులు, సుదర్శనాచార్యులు వంటి ఎందరో ప్రముఖులు ముఖ్య పాత్ర వహించారు. కొంతకాలానికి కలియుగం ప్రారంభమైంది. కలియుగంలో భారతదేశానికి అంధకారయుగం ప్రారంభమైంది. ఎటు చూసినా ఇస్లామిక్ దాడులు, ఆక్రమణలు అన్యాయంగా చెలరేగిపోతూ భారతదేశానికి ఒక కాలమేఘం పట్టసాగింది. ఢిల్లీ తుగ్లక్ వంశం చేతిలోకెళ్ళింది. 1323 ప్రాంతంలో uluq khan అనే ఢిల్లీ సుల్తాన్ రాజ్యానికి చెందిన ఒక వ్యక్తి శ్రీరంగం మీదకి దాడికొచ్చాడు. ఇది శ్రీరంగం శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం మీద జరిగిన రెండవ ఇస్లామిక్ దాడి. ఈ uluq khan పరమ క్రూరుడు. హిందూ మతాన్ని నాశనం చేయడం, హిందువుల్ని సామూహికంగా చంపేయడం, ఆలయ విగ్రహాలను ధ్వంసం చేయడం, హిందూ దేవతల్ని ఘోరంగా అవమానించడం వీడికి చాలా ఇష్టమైన పనులు. అది 1323 సంవత్సరం. శ్రీరంగంలో కావేరీ నది ఒడ్డునున్న మరొక మందిరం వరకు శ్రీ రంగనాథ స్వామి వారి ఊరేగింపు జరుగుతోంది. ఇందులో 12,000 మంది శ్రీ వైష్ణవులు పాల్గొన్నారు. ఆ ఆలయ ప్రధాన అర్చకుడైన శ్రీ రంగనాథ రాజనాథన్ వారు మహమ్మదీయులు uluq khan నేతృత్వంలో శ్రీరంగానికి దోచుకోవడానికి వస్తున్నారు అని తెలుసుకొని వెంటనే ఊరేగింపులో ఉన్న వైష్ణవుల్ని హెచ్చరించి చెదరగొట్టారు. ఆయన స్వయంగా ఉత్సవమూర్తిని తీసుకుని ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఒక రహస్య ప్రాంతానికి వెళ్ళిపోయారు.
uluq khan సైన్యం శ్రీరంగానికి చేరుకుంది. ఆ సైన్యంలో మహమ్మదీయులను uluq khan ఇలా ఆజ్ఞాపించాడు: అడ్డొచ్చిన వాళ్ళ తల నరికేయండి, అల్ల కల్లోలం సృష్టించండి, కొల్లగొట్టండి, ఆలయంలోకి చొరపడి మలమూత్రాలు విసర్జించండి అని గట్టిగా అరిచాడు. అక్కడికి చేరుకున్న వేలాది సైన్యం ఆలయంలోని విలువైన వస్తువులను లూటీ చేసి ఆలయాన్ని ఖాళీ చేశారు. ఆ పవిత్రమైన ఆలయంలో ఆ సైనికులు మలమూత్రాలను విసర్జించారు. గర్భగుడిలో ఉన్న శ్రీ రంగనాథ స్వామి వారి వద్ద మూత్రం పోశారు. ఆలయంలోని ఉత్సవమూర్తి చేజారిపోయిందని తెలుసుకున్న uluq khan ఆలయ ప్రాంతంలో ఉన్న 12,000 శ్రీ వైష్ణవుల్ని బలవంతంగా లాక్కొని ఈడ్చుకుని అక్కడికి తీసుకుని వచ్చాడు. తన దళాల చేత అందరి తలలు నరికించాడు. 12,000 మంది వైష్ణవులు ప్రాణాలు తీసి ఆ రక్తంతో శ్రీరంగమంతా నిండిపోయేలా చేశాడు ఆ uluq khan. అంతేకాదు, ఆ రక్తాన్ని ఆలయ గర్భగుడిలో ఆలయంలో చల్లించాడు. ఎన్నో గోవులు తీసుకొచ్చి నరికి గోవుల రక్తంతో ఆలయం తడిచేలా చేశాడు. ఈ వికృతమైన మలమూత్ర విసర్జనతో ముసిరిన ఈగలు దోమలతో నరకప్రాయమైపోయింది ఆ శ్రీరంగం. తన పైశాచిక ఆనందాన్ని అడ్డు అదుపు లేకుండా ప్రకటించాడు ఆ uluq khan. శ్రీ రంగనాథ స్వామివారి విగ్రహాన్ని శ్రీ వైష్ణవులు కొన్నాళ్ళు తిరుపతిలో ఉంచారు, మరికొన్నాళ్ళు మరో పుణ్యక్షేత్రంలో. ఇలా అనేక క్షేత్రాలు తిప్పుతూ వచ్చారు. చివరికి 48 సంవత్సరాల పాటు అజ్ఞాతవాసంలోనే స్వామివారి విగ్రహాలు దాచారు. ఇటుపక్క శ్రీరంగంలో ఉన్న uluq khan తన దళాన్ని ఇలా ఆదేశించాడు: మీరందరూ ఈ రంగనాథ ఆలయంలోనే ఉంటూ ప్రతిరోజు మలమూత్ర విసర్జన చేయాలి. వేలాది మందిగా ఉన్న ఆ మహమ్మదీ సైనికులు సంవత్సర కాలం పాటు మలమూత్రాలతో ఆలయాన్ని నింపేశారు. ఇది వైష్ణవుల చరిత్రలోనే అత్యంత చీకటి కాలం. ఈ uluq khan ప్రధాన అనుచరుల్లో ఒకడు అక్కడే ఉండిపోయాడు. చుట్టుపక్కల ఆలయ గోపురాలను చిత్రం చేసి ఆ గర్భగుడి ఎదురుగా ఒక ఇల్లు కట్టుకొని నివాసం ఏర్పరచుకున్నాడు. అక్కడే తిష్టవేశాడు. ఈ uluq khan మరి ఎవరో కాదు, మొహమ్మద్ బిన్ తుగ్లక్. కుతంత్రాలతో ఢిల్లీ సుల్తాన్ అయ్యాడు. అరాచక పాలన చేశాడు. శ్రీరంగం చుట్టుపక్కల గ్రామాల్ని కొన్ని ఏళ్ల పాటు పరిపాలించాడు. అనూహ్యంగా కొంతకాలానికి వాడికి అనేక అంతుచిక్కని వ్యాధులు పట్టుకున్నాయి. నిత్యం ఏవో రోగాలతో వ్యాధులతో బాధపడుతూ ఉండేవాడు. చివరికి శ్రీరంగం వదిలేసి కన్ననూరు అనే ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడ హోయశాలేశ్వర ఆలయాన్ని ఆక్రమించుకొని దాన్ని మసీదుగా మార్చేశాడు. ఇటుపక్క శ్రీరంగం అనేక సంవత్సరాల పాటు అపురూప అర్చకులను, 12,000 శ్రీవైష్ణవులను మరి ఎంతోమంది మహానుభావులు పోగొట్టుకుని వెలవెలబోయింది. దైవం ఒక మహాసంకల్పానికి నాంది పలికింది. భూలోకంలో మన భారతదేశంలో ఒక మహాపురుషుడు కారణజన్ముడు ఉద్భవించాడు. ఆయనే హిందూ రాష్ట్ర స్థాపకుడు శ్రీ విద్యారణ్య స్వామివారు. శ్రీ విద్యారణ్య స్వామివారు హరిహరరాయలు మరియు బుక్కరాయలు సోదరులకు తోడ్పడి వారికి జ్ఞానోపదేశం చేశాడు. వారి చేతుల మీదుగా విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపింపచేశారు. హిందూ మతాన్ని కాపాడడం మొదలుపెట్టారు. ఈయన దయాళువై హిందూ సామ్రాజ్యాన్ని స్థాపింప చేయకపోయింటే ఈ దాడులు జరిగి 300 సంవత్సరాలలోపు తెలుగుదేశం అంతా ఇటు కృష్ణానది నుంచి అటు తుంగభద్రా నది వరకు ఒక్క హిందూ అనేవాడు కూడా మిగిలి ఉండేవాడు కాదు. యావత్ మంది ప్రజలు ముస్లిమ్స్ అయి ఉండేవారు. ఇందులో సందేహమే లేదు. ఈ విదేశీ మహమ్మదీ రాజులు వారి పెంపుడు కుక్కలాంటి సైనికులు, గుంటనక్కలాంటి అనుచరులు, అధికారులు చేయని అకృత్యాలు ఆ కాలంలో లేవు. వీరికంటే రాక్షసులు చాలా మేలు అనిపించే అంత అకృత్యాలు చేసేవారు. పరమ కారుణ్య స్వరూపులు దైవశక్తి సంపన్నులైన విద్యారణ్య స్వామివారు శ్రీరంగాన్ని బాగు చేయాలని సంకల్పించారు.
శ్రీ విద్యారణ్య స్వామివారు శ్రీరంగం దేవాలయంలోని పేరుకుపోయిన మహమ్మదీల మలములు మూత్రములు, గోవుల రక్తములు మరియు వైష్ణవుల రక్తములు ప్రక్షాళన చేయడానికి అక్కడ ప్రజలకు పిలుపునిచ్చారు. శ్రీ విద్యారణ్య స్వామివారు ఆ ప్రజలతో భక్తులతో ఇలా అన్నారు: మనమందరం కలిసి శ్రీ రంగనాథ స్వామివారి ఆలయాన్ని శుభ్రం చేద్దాం. మీరంతా ప్రతిరోజు కావేరి నది నుండి ఈ గుడి వరకు ఒక మానవ హారంగా వరుసగా నిల్చొని ఆ కావేరి నదిలోని నీరును బిందెలతో చేతులు మార్చుకుంటూ ఈ ఆలయానికి నీరు సరఫరా చేయండి అని ఆదేశించారు. మహమ్మదీయులు తాళాలు వేసిన ఆలయ ద్వారాలు బద్దలు కొట్టి ఆ ఆలయ ద్వారాలు తెరిచారు. ఆలయంలో అప్పటికి 10 అడుగుల ఎత్తున అట్టలు కట్టిన మానవ మలాలు కనపడ్డాయి. వాటన్నిటినీ చేతులతో అతి కష్టంపై తొలగించారు. అనేక వారాలు శ్రమించి కావేరి నీటితో ప్రక్షాళన మొదలుపెట్టారు. అలా ప్రతిరోజు నీటితో ఆలయాన్ని పూర్తిగా శుభ్రపరచడానికి వాళ్ళందరికీ 6 నెలల సమయం పట్టింది. అటు తర్వాత తిరుపతిలో దాచిపెట్టిన ఉత్సవమూర్తుల్ని మళ్లీ తెప్పించి గర్భగుడిలో ఉన్న త్రేతాయుగం కాలం నాటి విగ్రహమూర్తిని శ్రీ రంగనాథ స్వామివారిని శుద్ధి చేసి ఆలయాన్ని మళ్లీ పునఃప్రతిష్ఠ చేసినప్పుడు ఏ విధమైన కార్యక్రమాలు జరుపుతారో, పూజలు చేస్తారో అవన్నీ మళ్లీ నిర్వహించారు. ఆ ఆలయాన్ని పునర్నిర్మించారు. దానికి ఆధారాలు ఏంటి అనుకుంటున్నారా? ఇదిగోండి ఆధారాలు. 1954లో టిఎస్ పార్థసారథి గారు రచించిన హిస్టరీ బుక్ the Koil Ulugu పుస్తకంలో ఈ చారిత్రక విషయాలు నమోదయ్యాయి. ఇది తమిళంలో మణిప్రవల మాండలికలో రాయబడింది. అంతేకాదు, విదేశీ రాయబారైన యూనిచి దారుణమైన దండయాత్రల గురించి వ్రాసిన పుస్తకాల్లో ఈ విధంగా ఉంది. ఇది కాక ముస్లిం చరిత్రకారుడైన ఇబ్నా బతూతా కనుక ఈ దారుణమైన విషయాలు వర్ణించకపోయింటే ఈ చారిత్రక సంఘటనలు ఎవరూ నిజమని కూడా ఎవరూ నమ్ముండేవారు కాదు. ఇప్పుడు మార్నింగ్ టైం 6 అయిందండి. ఇదే స్వామివారి విశ్వరూప దర్శనం. ఫస్ట్ మార్నింగ్ స్వామివారిని మొట్టమొదటిగా దర్శనం చేసుకునేవి గజరాజు, ఇంకా గోమాత, తర్వాత అశ్వము అంటే గుర్రము. స్వామివారికి ముందుగా గజముఖాన్ని చూపిస్తారు, తర్వాత గోమాత యొక్క వెనుక భాగాన్ని చూపిస్తారు. ఎందుకంటే అదే పవిత్రమైన పాలన ఇచ్చే పుణ్యమైన స్థలం కాబట్టి. ఆ తర్వాత గుర్రం యొక్క సైడ్ ఫేస్ని చూపిస్తారు. ఇదే అండి శ్రీరంగం ఇంకా శ్రీరంగం స్టోరీ. ఇక్కడ ఇంకా చాలా ప్రదేశాలు ఉన్నాయి, కానీ ఇప్పటికే వీడియో లెంత్ అయిపోయింది. ఇంకో వీడియోలో నేను శ్రీరంగం యొక్క మరికొన్ని ప్రదేశాలను చూపిస్తాను. వీడియోని ఇక్కడి వరకు చూసిన అందరికీ చాలా thanks అండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.